శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 101వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయంలో పాండవులు వనవాసానికి బయలుదేరుతున్నప్పుడు, వానప్రస్థానికి బయలుదేరుతున్నప్పుడు ప్రజలందరూ కూడా ఏ విధంగా బాధపడ్డారు, ప్రజలు ఏ విధంగా అనుసరించడానికి ప్రయత్నించారు అనేటువంటిది ఈ అధ్యాయంలో వర్ణిస్తున్నారు. పాండవుల మీద కలిగినటువంటి అపారమైనటువంటి ఆదరాభిమానాలు, ప్రేమాభిమానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి దానికి ఈ అధ్యాయం ఒక నిదర్శనం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం 101వ అధ్యాయం. పాండవానాం వనప్రస్థానేన విద్యతాం పౌరాణాం వచనాని. పాండవులు వనవాసానికి బయలుదేరుతూ ఉంటూ ఉంటే బాధపడినటువంటి పౌరుల యొక్క వచనాలు ఏ విధంగా ఉన్నాయో వర్ణిస్తున్నారు. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకి ఈ విషయాలు చెప్తూ, తతః తతః అంటే దేని తర్వాత, అంతకు పూర్వం అధ్యాయంలో పాండవులు ఈ అనుద్యూతం అనేటువంటి దాంట్లో ఓడిపోవటము, దుశ్శాసనాదుల చేత అవమానించబడటము, ఆ తర్వాత విదురుడు చెప్పినటువంటి హితోక్తుల తర్వాత, ఆ తర్వాత తత సంప్రస్థితే తత్ర ధర్మరాజే తదా నృప జనా సమంతా ద్రష్టుం తం సమారురుహు ఆతురాహ. ఆతురాహ త్వరపడటం, తొందరపడటం, ఇక వెళ్ళటానికి బయలుదేరుతున్నారు. తద సంప్రస్థితే తత్ర, ధర్మరాజు తన యొక్క సోదరులతో పాటుగా ద్రౌపదితో పాటుగా ఇక బయలుదేరుతూ ఉంటే అక్కడ జనమంతా కూడా ధర్మరాజాదుల్ని, సోదరుల్ని, అలాగే ద్రౌపది దేవిని ద్రష్టుం సమంతాహ జన, సమంత అంటే చుట్టూత జనం పోగైపోయారు.
ఆ రాజవీధుల్లో వీళ్ళు బయటకు వస్తున్నారనేటువంటి వార్త తెలిసింది. ఇక అందరూ కూడా వాళ్ళు కనిపించేటువంటి విధంగా రకరకాల ప్రదేశాల్లో వాళ్ళు గుమిగూడుతున్నారు. కొంతమంది ఇంకా ప్రశాంతంగా చూడటం కోసం అని చెప్పేసి కింద ప్రదేశం లేక పైన భవనాల పైన ఎక్కి చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. తతః ప్రాసాద వర్యాణి ప్రాసాద వర్యాణి విమాన శిఖరాణి చ గోపురాణి చ సర్వాణి వృక్షానన్యాంశ్చ సర్వశః. రకరకాలైనటువంటి భవనాల పైకి ఎక్కారు. విమాన శిఖరాణి చ, ఎత్తైనటువంటి విమానాల్లాగా ఉన్నటువంటి భవన ప్రాసాదాలు, దానిపైన పోర్టికోలు, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అధిరోహించి మరీ చూస్తున్నారు. గోపురాణి చ సర్వాణి, సమస్తమైనటువంటి గోపురాలు ఎక్కడైతే ఉంటాయో ఎత్తైనటువంటి ప్రదేశాలు మనకి ఆర్చిలాగా ఉంటాయి ఒక్కోసారి ఎత్తుగా, అనేకమైనటువంటి గోపురాలు, శిఖరాలు, అనేకమైనటువంటి వృక్షాన్యంయాంశ్చ సర్వశః, వృక్షాలు అంటే వాళ్ళని ఈ ప్రజల మధ్యలోంచి అందరి మధ్యలోంచి కనిపించకపోతే కొంచెం ఎత్తైన వాళ్ళకంటే ఇంకొంచెం ఎత్తు, ఇంకొంచెం ఎత్తు, అట్లా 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 ఒక వంతుల వారిగా స్టెప్స్ అంటారు చూసారా, ఆ విధంగా జనాలందరూ వాళ్ళని స్పష్టంగా చూడటం కోసం తొందరపడుతున్నారు. అధాధిరుహ్య స్త్రీకా ఉదాసీనావ్యలోకయన్ నహి రథ్యాస్తదా శక్త్యా గంతుం తాశ్చ జనాకులాః. పూర్వం వాళ్ళందరూ కూడా ఎట్లా ఉన్నారు, ఎత్తైన ప్రదేశాల నుంచి చూస్తున్నారు సరే, కానీ ఇప్పుడు వాళ్ళకి పాండవులకి ఏ రాజలాంఛనాలు లేవు. రాజలాంఛనాలని తీసేసి కేవలం పాదచారియే వెళ్తున్నారు. రథాస్తదా శక్త్యా గంతుం తాశ్చ జనాకుల. పూర్వకాలంలో వాళ్ళు రథము లేకుండా వెళ్ళేవాళ్ళు కాదు. సస్త్రీకా ఉదాసీనా వ్యలోకయన్. సస్త్రీక అంటే ఆ స్త్రీలతో పాటుగా ఉదాసీనంగా ఉన్నటువంటి ఆ పాండవుల్ని అలా వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా చూడటానికి బయటకు వస్తూ ఉంటే ఆరుహ్యస్మానతాస్తత్ర దీనా పశ్యంతి పాండవాన్ పదాతిం వర్జితఛత్రం చేల భూషణ వర్జితం. అలా దీన వదనులై వస్తున్నటువంటి, దీనంగా ముఖాన్ని తలదించుకుని అలా వస్తున్నటువంటి వాళ్ళు, రథాన్ని అధిరోహించకుండా కాలినడకన వస్తున్నటువంటి ఆ పాండవుల్ని పదాతిం వర్జిత ఛత్రం, ఛత్రాన్ని వదిలిపెట్టినటువంటి వాళ్ళు. పూర్వకాలం రాజలాంఛనాలుగా ఛత్రము, చామరము మొదలైనటువంటివన్నీ కూడా ఆ రాజలాంఛనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్జితం, వదిలిపెట్టేసినటువంటి వాళ్ళు. చేలభూషణ వర్జితం. కాబట్టి ఆ గొడుగు, ఆభరణాలు, భూషణాలు, చేలము అంటే వస్త్రము, చక్కటి పట్టు పీతాంబరాల్లాగా ఉండేటువంటి వస్త్రాలు అన్నీ కూడా ధరించి అవి వచ్చేటువంటి ఆ రోజులన్నీ పోయినాయి.
కాబట్టి అవన్నీ వర్జేత్వా వర్జేత్వా వదిలిపెట్టేసి ఇప్పుడు ఏం కట్టుకున్నారా అంటే వల్కలాజిన సంవీతం పార్థం దృష్ట్వా జనాస్తథా ఊచుర్బహువిధా వాచో వృషోపహత చేతసః. వల్కలాజిన సంవీతం పార్థం దృష్ట్వా జనా, అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా, అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి గుమిగూడిన జనులందరూ కూడా ఆ యుధిష్ఠిరుణ్ణి దృష్ట్వా చూసి ఆశ్చర్యపోయారు. ఎట్లాంటి మహారాజు ఎలా అయిపోయాడు, ఎటువంటి దశలో ఉండేటువంటి వాడు, ఎంతమందికి అన్నాలు పెట్టినటువంటి వాడు, ఎంత రాజలాంఛనాలతో టీవీగా ఉండేటువంటి వాడు, ఇప్పుడు వల్కల అజిన సంవీతం, వల్కల అజిన సంవీతము అని అర్థం. అంటే వల్కలములు అంటే చెట్టు బెరడుతో చేసేటువంటి నార వస్త్రాలు, జనపనార నార వస్త్రాలు. అలాగే అజినం, అజినము అంటే లేడి చర్మము మొదలైనటువంటి వాటితో ధరించినటువంటి లేడి చర్మము, నార వస్త్రాలు, వీటిని ధరించి ఉన్నాడు అతను. అట్లాంటి దుర్దశలో ఉన్నటువంటి ఆ యుధిష్ఠిరుని చూశారు ప్రజలు. వాళ్ళ హృదయాల్లోనే బాధపడి అనేక విధాలుగా నిట్టూర్పులు నిట్టూర్పు, ఊచుర్ బహువిధావాచో, బహువిధమైనటువంటి వచనములు ఆ చూసినటువంటి ప్రజలందరూ కూడా ఎంతో మనోవ్యధకి గురి అయినటువంటి వాళ్ళు విలవల్లాడిపోతూ వాళ్ళు చూడలేక పాపం ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆ ప్రజల యొక్క వచనాలను వర్ణిస్తున్నాడు ఇక్కడ వ్యాసులు వారు. యం యాంతమనుయాతి స్మ చతురంగబలం మహత్ తమేకం కృష్ణయా సార్ధమనుగచ్చంతి పాండవాః అంటున్నారు. ఆయన ఎప్పుడు బయటికి వెళ్ళినా, ధర్మరాజు ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా చతురంగ బలాలతో వెళ్తూ ఉంటాడు. ఆయన వెనకాలే చక్కగా చతురంగ బలాలు, ఒకటి గజబలం, రథబలం, అశ్వబలం, కాల్బలం మొదలైనటువంటివన్నీ కూడా ఈ విధంగా వెళ్తూ ఉండేటువంటి వాడు ఇప్పుడు నేడు ఎవరితో వెళ్తున్నాడు? వెనకాల ద్రౌపదితో పాటుగా నలుగురు తమ్ముళ్ళు. ఈ నలుగురు తమ్ముళ్లే ఆయన చతురంగ బలాలతో సమానం. అంతకు మించినటువంటివే చతురంగ బలాలు ఏం పనికి వస్తాయి వీళ్ళ నలుగురు ముందు? అంతకు మించినటువంటి ఆ తమ్ముళ్ళతో, పురోహితుడితో, ధౌమ్య పురోహితుడు మాత్రమే వెళ్తున్నాడు. తమేకం కృష్ణయాసార్థం, కేవలం ఆ కృష్ణ అంటే ద్రౌపదితో పాటుగా వెళ్తున్నాడు. అనుగచ్చంతి పాండవాః, పాండవులు నలుగురు సోదరులు కూడా అనుగచ్చంతి ఆ ధర్మరాజును అనుసరిస్తూ ఉండగా, చత్వారో భ్రాతరశ్చైవ ధౌమ్యశ్చైవ పురోహిత, నలుగురు సోదరులు ధౌమ్య పురోహితుడు ఆయన వెనకాల అలా నడుస్తూ ఉంటే, భీమార్జునౌ వారయిత్వా నికృత్యా బద్ధ కార్ముకౌ, భీమ అర్జునౌ, భీమార్జునులు ఇద్దరు కూడా పక్కన ఆ నలుగురు చక్కగా అలా బయలుదేరుతూ ఉంటే, నలుగురు తమ్ముళ్ళు పురోహితులు. పూర్వం ఎట్లా ఉండేది, ఆ ఆకాశ సంచారులైనటువంటి ప్రాణులకి కూడా కనబడినటువంటి ద్రౌపది ఇప్పుడు అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది.
భీమార్జున వారయిత్వా నికృత్య బద్ధకార్ముకములు అంటే వాళ్ళ యొక్క ఆయుధములు ధరించవలసినటువంటివి ఏవైతే ఉంటాయో అవి మాత్రమే ధరించి బయలుదేరుతున్నారు. రక్షణకి ఏవైతే ధరించవలసి ఉంటాయో అవి మాత్రం ధరిస్తారు. అడవులకు వెళ్ళినా కూడా కొన్ని కొన్ని లాంఛనాలు వదిలిపెట్టారు, అలంకారాలు ఆభరణాలు వదిలిపెట్టేస్తారు. ఆ వార పరుగు పార ఇదిగో ఈ ధనస్సు మొదలైనటువంటివన్నీ తీసుకుంటూ ఉంటారు. ధర్మ ఏవాస్థితో ఏన త్యక్త్వా రాజ్యం మహాత్మన యా నశక్యా పురా ద్రష్టుం భూతైరాకాశగైరపి. పూర్వం పంచమహాభూతాలు కూడా చూడనటువంటి ద్రౌపదీదేవిని ఇప్పుడు ప్రజలందరూ స్పష్టంగా చూస్తున్నారు. అట్లా ఉంది ద్రౌపదీదేవి. భూతై ఆకాశగైరపి అన్నారు. ఆకాశగైరపి అంటే ఆకాశమునందు సంచరించేటువంటి దేవతలు కానీ, లేకపోతే పక్షులు ప్రాణులు మొదలైనటువంటివి ఏవి కూడా ఆకాశ సంచారంలో వెళ్ళేటువంటివి కూడా వాళ్ళకి కూడా కనిపించనటువంటి ద్రౌపది ఇప్పుడు ఆ దోవలో ఆ వీధుల్లో ప్రయాణిస్తూ ఉంటే సామాన్యమైనటువంటి జనులు కూడా చూస్తున్నారు అక్కడ. అట్లాంటి ఆవిడ. ఎందుకంటే రాజ్యం చక్వా, ఉన్నటువంటి రాజ్యం పోయింది. ఆ రాజ్యాన్ని కోల్పోయినటువంటి పాండవులు అలా వీధుల్లో ద్రౌపదితో పాటు వెళ్తున్నారు. తామద్య కృష్ణాం పశ్యంతి రాజమార్గగతా జనా. అట్లా వెళ్తున్నటువంటి రాజమార్గంలో వెళ్తున్నటువంటి ద్రౌపదిని జనాహ పశ్యంతి, జనులందరూ చూస్తున్నారు. ఎలా ఉంది ఆవిడ? అంగరాగోచితాం కృష్ణాం రక్తచందన సేవిని. అది వరకు ఆవిడ యొక్క అలంకారాలు వైభోగాలు ఎంత సుకుమారంగా ఉండేది ఆవిడ. ఆవిడ యొక్క శరీరమునందు ప్రతి అంగమునందు కూడా ఆ సుగంధ పరిమళాలు, పుష్పాలు, ఆ రక్తచందనము మొదలైనటువంటివన్నీ కూడా అలా అలంకరించుకునేదే. కానీ ఇప్పుడు అట్లా అలంకరించుకునేటువంటి ఆ స్త్రీ, ఆ పతివ్రత ఇప్పుడు ఆ అరణ్యాలలో ఎలా ఉండాలి, ఎలా గడపాలి? వర్షముష్ణం చ శీతం చ నేష్యత్యాసు వివర్ణతాం అద్య నూనం పృథాదేవి సత్యమావిష్య భాషతే. ఆ వనాల్లోకి వెళ్తే ఇట్లాంటి సుకుమారి అయినటువంటి ద్రౌపదికి ఎంత కష్టం అది. ఓ పక్కన వర్షం కానీ, ఉష్ణం వేడి కానీ, ఆ వాత వర్షాలకి కానీ, చలికి కానీ మొదలైనటువంటివన్నీ ఇట్లాంటి వాటికి ఆ అరణ్యాల్లో ఎలా ఉంటుంది, ఎలా తలదాచుకుంటుంది, ఆ శరీరం ఎంత పాలిపోతూ ఉంటుంది, ఎంత ఆ కాంతి తరిగిపోతూ ఉంటుంది ఆ శీతోష్ణాల వలన. ఇట్లాంటి బాధలు చూసి పాపం కుంతీదేవి ఎంత కష్టము ఆ తల్లికి. పిల్లలు ఈ విధంగా సుఖాలు అనుభవిస్తుంటే ఏ తల్లికైనా సంతోషం ఉంటుంది. పిల్లలు కష్టాలు అనుభవిస్తుంటే ఏ తల్లి మాత్రం సుఖపడుతుంది, ఏ తల్లి మాత్రం సంతోషిస్తుంది? కాబట్టి అంత కుంతీదేవి కూడా ఈ విధంగా పిల్లలు వెళ్తున్నప్పుడు ఇంత ధైర్యాన్ని వహించి పుత్రులతో కోడలతో ఇలా ఉండటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఆవిడ వీరవనిత అని చెప్పుకోవాలి. అందుకే కాబట్టి పుత్రాన్ స్నుషాం చ దేవీ ద్రష్టుమద్యాధనార్హతి. అద్య నూనం పృథాదేవి, ఈరోజు పృథ అంటే కుంతీదేవి ఎంతో బాధపడినటువంటి సన్నివేశాలు. వాళ్ళ కుమారులు ఈ విధంగా అరణ్యాలకు వెళ్తూ ఉంటే తల్లికి ఎంత బాధ కలుగుతుంది కూడా. పుత్రులు, స్నుష అంటే కోడలు, పుత్రాన్ స్నుషాంచ దేవీతు ద్రష్టుమధ్యాధనార్హతి, వాళ్ళని చూడలేక ఇట్లాంటి కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళని, పిల్లల్ని ఏ తల్లి మాత్రం చూడగలుగుతుంది? నా అర్హతి, చూడలేదు. నిర్గుణస్యాపి పుత్రస్య కథం స్యాహు స్వదర్శనం. ఎంతో గుణవంతులైనటువంటి పుత్రులే, వీరాధి వీరులైనటువంటి వాళ్ళే, అట్లాంటి వాళ్ళకి ఈ దుస్థితి రావటమా? ఏమీ గుణాలు లేనటువంటి వాళ్ళుగా, ఏ సహాయం లేనటువంటి వాళ్ళుగా ఈ విధమైనటువంటి దుఃఖము అనేటువంటిది తమ పిల్లలకి రావటం అనేటువంటిది ఏ తల్లి మాత్రం చూడగలుగుతుంది? వాళ్ళేమన్నా వాళ్ళ యొక్క గుణాలతో, సత్ప్రవర్తనతో సమస్త ప్రపంచాన్ని కూడా తమ వశం చేసుకునేటువంటి పుత్రులు వాళ్ళందరూ కూడా. కిం పునర్యస్య లోకోయం జితో వృత్తేన కేవలం, కేవలం వాళ్ళ యొక్క వృత్తంతోనే, వాళ్ళ నడవడిక చరిత్రతోనే సమస్తమైనటువంటి లోకాన్ని జిత జయించగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళ ధర్మంతో, వాళ్ళ సాహసాలతో, వాళ్ళ కార్యక్రమాలతో, వాళ్ళ చరిత్రతోనే మొత్తం లోకమంతా వాళ్ళ వశమైపోతుంది. అట్లాంటిది అనుషంస్యమనుక్రోశో ధృతి శీలం దమశమః అనేటువంటి ఐదు అద్భుతమైనటువంటి గుణాలు వర్ణిస్తున్నారు అక్కడ. ఈ ఐదు గుణాలతో మొత్తం ప్రపంచాన్ని కూడా జయించగలిగినటువంటి వాళ్ళు. యుధిష్ఠిరుడికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గుణాలు ఏంటంటే అనుశంస్యం. అనుశంసం అంటే కఠినంగా మాట్లాడకపోవడం, మృదువుగా మాట్లాడడం, దాన్ని అనుశంసం అంటారు. ఆ మృదుత్వము, దయ, ధైర్యము, శీలము, ఇంద్రియ నిగ్రహం మొదలైనటువంటి ఐదు గుణాలు ఉన్నాయి. ఇవన్నీ ధర్మరాజులో ఉన్నాయి. మృదుత్వం ఉంది, అనుక్రోశము, ధృతి, శీలము, దమ, శమ. శమ అంటే ఇంద్రియ నిగ్రహము అన్నారు, ఇంద్రియ నిగ్రహం. శీలము అంటే సత్ప్రవర్తన, అలాగే ధైర్యము, అలాగే ఈ దయ మొదలైనటువంటి ఈ గుణాలన్నీ కూడా, ఈ సద్గుణములు ఏవైతే ఉన్నాయో ఇంద్రియ నిగ్రహం లాంటి ఆరు రకాలైనటువంటి సద్గుణాలు ఏవైతే చెప్పారో ఇవన్నీ కూడా ధర్మరాజులో ఉన్నాయి. వీటి ఈ గుణాల చేత నిత్యము శోభాయమానంగా ప్రకాశించేటువంటి వాడు పాండవాగ్రజుడైనటువంటి ధర్మరాజు. పాండవం శోభయంత్యేతే షడ్గుణా పురుషోత్తమం. షడ్గుణా, ఈ ఆరు గుణాల చేత పురుషోత్తముడైనటువంటి ధర్మరాజు నిత్యము ప్రకాశిస్తూ ఉంటాడయ్యా. ఆ మృదుత్వము, దయ, ధైర్యము, శీలము, ఇంద్రియ నిగ్రహము మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో ఈ ఆరు గుణాల సద్గుణాల చేత శోభిల్లుతూ ఉండేటువంటి వాడు ఈ ధర్మరాజు.
అట్లాంటి ఆ ధర్మరాజుకి ఇంత కష్టం వచ్చింది అని ప్రజలందరూ బాధపడుతున్నారు. ఔదకా నీవ సత్వాని గ్రీష్మే సలిల సంశయాత్ పీడయా పీడితం సర్వం జగదస్య జగత్పతే. మొత్తం సమస్తమైనటువంటి ప్రపంచాన్ని కూడా తన సద్గుణాలతో వశం చేసుకునేటువంటి అతడికి ఈ హాని కలగటం వలన సమస్త ప్రజలు కూడా ఎంత బాధపడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు. ఎట్లా ఉంది అంటే పరిస్థితి అంటే, జలాశయం ఒక సరోవరంలో నీళ్లు ఎండిపోవడం వల్ల జల జంతువులన్నీ ఏ విధంగా బాధపడుతూ ఉంటాయో, ఓ చెరువులో నీళ్లు ఎండిపోతున్నాయి, ఆ లోపల ఉన్నటువంటి చేపలకి ఎంత కష్టం వాటిల్లుతుంది, గిలగిలగిలలాడిపోతూ ఉంటాయి. ఆ జల జంతువులు జలచరాలన్నీ ఏ విధంగా అయితే వ్యధ చెందుతూ ఉంటాయో, అలాగే ఓ మహావృక్షం ఉంది, ఆ మహావృక్షం యొక్క చెట్ల యొక్క వేళ్ళన్నీ పైకొచ్చేసాయి. పైకొచ్చేసి పైకి రావటం వలన ఆ ఫలపుష్పాలు మొదలైనటువంటివన్నీ ఆ ఫలపుష్పాలతో నిండి ఉన్నటువంటి ఆ చెట్టు కాస్త త్వరలోనే ఎండిపోతుంది. అట్లా మహావృక్షం, ఫలించేటువంటి వృక్షము, పుష్పించేటువంటి వృక్షము ఏదైతే ఉంటుందో అది వేళ్ళు బయటపడిపోయి ఎండిపోవటానికి సిద్ధమైనట్టు, సరోవరమంతా జలాశయమంతా సృష్టించిపోయి ఆ జల జంతువులన్నీ గిలగిల్లాడిపోతున్నట్టుగా అలా ఉంది ప్రజల యొక్క మనోవ్యధ. ధర్మరాజు ఈ విధంగా వెళ్తూ ఉంటే ప్రజలకి అంత కాదు బాధ కలుగుతుంది. ఔదకానీవ సత్వాని గ్రీష్మే అంటే ఎండాకాలంలో సలిల సంక్షయాత్, నీరు ఎండిపోవటం వలన ఆ జల జంతువులు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా బాధపడుతూ ఉంటాయో, పీడయా పీడితం సర్వం జగదస్య జగత్పతే, అట్లా జగత్కి పతి అయినటువంటి ధర్మరాజు ఈ విధంగా జగద్ రక్షకుడైనటువంటి వాడు ఈ విధమైనటువంటి కష్టాల్లో ఉంటే ప్రజలకు అంత బాధ కలుగుతున్నదయ్యా. అలాగే వృక్షము యొక్క మూలం, మూలస్యైవోపఘాతేన వృక్ష పుష్ప ఫలోపగ, పుష్ప ఫలోపకమైనటువంటి మహావృక్షం ఒకటి ఆ వేళ్లు బయటపడిపోయి క్రమక్రమంగా క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటే, ఎండిపోతూ ఉంటే, మూలం హేష మనుష్యాణం ధర్మరాజో మహాద్యుతి, ఎండిపోతూ ఉంటే ఇంకా ఏముంటుంది? అట్లా ప్రజలకే మూలమైనటువంటి వాడు, మూలపురుషుడైనటువంటి వాడు, మహానుభావుడైనటువంటి ధర్మరాజుకి ఈ గతి పడితే ఇంకా పుష్పం ఫలం చ పత్రం చ శాఖాస్యేతరే జనాః శాఖాస్తస్యేతరే జనాః తే భ్రాతర ఇవ క్షిప్రం సపుత్రాః సహ బాంధవాః. కాబట్టి పుత్రము, పత్రము, ఫలము, పుష్పము ఇట్లాంటివన్నీ కూడా పండించేటువంటి అద్భుతమైనటువంటి వృక్షాలు, ఆ వృక్షాలు ఇచ్చేటువంటి సంపద అవన్నీ. కాబట్టి ప్రపంచంలో నియమితమైనటువంటి జనులు వాళ్ళ యొక్క శాఖలు ఫలాలు, ఇక్కడ ధర్మరాజుని ఒక మహావృక్షంతో పోలుస్తున్నారు, అందుకే ఆ వృక్షాన్ని తీసుకొచ్చాడు.
ధర్మాన్ని నిలబెట్టేటువంటి ఆ ధర్మరాజు ఈ మొత్తం మనుషులందరికీ కూడా ఆ చెట్టు యొక్క మూలం లాంటి వాడు. ఈ పుష్పించేటువంటి ఆ ఫలాలు, పుష్పాలు మొదలైనటువంటివన్నీ కూడా, శాఖలు మొదలైనటువంటివన్నీ కూడా ప్రజలు, వాళ్ళందరూ కూడా నియమితమైనటువంటి ప్రజలు. మన పుత్ర బాంధువులతో పాటుగా, మన బంధువులందరితో పాటుగా ఈ నలుగురు యుధిష్ఠిరుల సోదరులు కూడా ఆ మార్గంలోనే అతని వెంట అలాగా వెళ్ళిపోతూ సాగుతున్నారు. అక్కడ ప్రజలు అందరూ వెనకాల వెళ్ళిపోతున్నారు. అక్కడ పుష్పం ఫలం చ పత్రం చ శాఖాస్తస్యేతరే జనా మూలం ఏష మనుష్యాణం అని చెప్పారు. అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. మహాభారతంలో ఇట్లాంటి శ్లోకమే మొట్టమొదటిలో వస్తుంది. ఈ మహాభారతం అనేటువంటిది మహావృక్షం. ఈ వృక్షానికి ఏమేమి శాఖలు, ఏమేమి కొమ్మలు, ఏమేమి ఫలాలు మొదలైనటువంటివన్నీ మహాభారతం ఆది పర్వంలో మొట్టమొదటి వస్తుంది ఇట్లాంటి వర్ణన. అలా ధర్మరాజు అనేటువంటి ధర్మమూలమైనటువంటి స్వరూపం ధర్మరాజు మొత్తం సమస్తమైనటువంటి మనుషులందరికీ మూలం లాంటివాడు, వేళ్ల లాంటివాడు. అవి ఉంటేనే చెట్టు ఉంటుంది. ఈ పుష్పాలు, ఫలాలు, పత్రాలు, శాఖలు మొదలైనటువంటివన్నీ ఇతరే జనాః, మిగిలినటువంటి జనులందరూ వాళ్ళు. తే భ్రాతరైవ క్షిప్రం సపుత్రాహ సహబాంధవ. మన పుత్రులు, బంధువులు వీళ్ళందరూ కూడా వాళ్ళ సోదరులు లాంటి వాళ్ళే. ఆ నలుగురు సోదరులు ఎట్లాంటి వాళ్ళు, మనం అట్లాంటి వాళ్ళమే ఆయనకి అట్లా చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఏం చేద్దాం, మనమందరం కలిసి సకుటుంబ సపరివారంగా వాళ్ళని అనుసరిద్దాము. గచ్చంతమనుగచ్చామో ఏన గచ్చతి పాండవ. ఏన గచ్చతి, ఆ పాండవులు ఎక్కడికైతే వెళ్తూ ఉంటారో మనం కూడా అక్కడికి వెళ్దాం. వాళ్ళు ఎక్కడికి వెళ్తే ఎక్కడుంటే అక్కడే, పాండవులు ఎక్కడుంటే అక్కడే, అదే మనకి. ఇలా Ramayanam లో శ్రీరామచంద్రుడు రామలక్ష్మణ సీతారాములు లక్ష్మణ సమేతులై ఆ వనవాసానికి బయలుదేరుతుంటే ప్రజలందరూ పొలోమని బయలుదేరారు, అయోధ్యావాసులందరూ. ఇక్కడ అంతే, ఆ హస్తినాపురం ఇంద్రప్రస్థంలో ఉండేటువంటి వాళ్ళందరూ ధర్మరాజుని అనుసరిస్తూ గచ్చంతమనుగచ్చామహ, గచ్చంతం వెళ్దాం పదండి, అనుగచ్చామహ, ఆ వెళ్తున్నటువంటి వాళ్ళని మనం అనుసరిద్దాం. ఇక ఎందుకు ఇక్కడే మనకి పనేం లేదు కాబట్టి మన వస్తువుల్ని, ఇళ్ళని, వాకిళ్ళని అందరినీ వదిలిపెట్టేసేయండి. ఈ సామాన్లు ఏమక్కర్ల మనకి. ఉద్యానాని పరిత్యజ్య క్షేత్రాణి చ గృహాని చ ఏక దుఃఖ సుఖ పార్థమనుయామ సుధార్మికం. అద్భుతమైనటువంటి మాట. ధార్మికుడైనటువంటి వాడు, ధర్మాత్ముడైనటువంటి ఆ పార్థుణ్ణి మనం అనుసరిద్దాం, అనుగచ్చామ. మనకి ఇక్కడ మనం పెంచుకున్నటువంటి మొక్కలు కానీ, ఇళ్ళు కానీ, వాకిళ్ళు కానీ, క్షేత్రాలు కానీ, గృహాలు కానీ ఇవన్నీ కూడా ఇక వదిలిపెట్టేయడమే. ఏక దుఃఖ సుఖ, ఇక సుఖము లేదు దుఃఖము లేదు, సుఖమైన దుఃఖమైన ఇక ఎట్లా అంటే అదిగో ఆ పార్థుడితోనే.
ఆ ధర్మరాజుతోనే. ఆయన కష్టపడితే మనం కష్టపడతాం, ఆయన సుఖపడితే ఆయన సుఖంలోనే మన సుఖం, ఆయన కష్టంలోనే మన కష్టం, అంతే. అన్నిటినీ వదిలిపెట్టేసి, ఇల్లు వాకిళ్ళన్నీ వదిలిపెట్టేసి ధర్మాత్ముడైనటువంటి యుధిష్ఠిరుడితోనే పోయి అక్కడ ఆయనతో పాటు సుఖమైన కష్టమైన పాలు పంచుకుందాం అనుకుని బయలుదేరుతున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారట, సముచ్ఛ్రిత పతాకాని పరిధ్వస్తా జిరాణి చ ఉపాత్త ధనధాన్యాని కృతసారాణి సర్వశః రజసాప్యవకీర్ణాని పరిత్యక్తాని దైవతైః. అన్నిటినీ వదిలిపెట్టేసేయండి, అన్నిటినీ వదిలిపెట్టేయండి. ఏమన్నా కొంచెం మనకు కావలసినటువంటి ధనమో బంగారమో ఏదన్నా ఉంటే అవి తీసుకువెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఏమన్నా తిండి తిప్పలకు కావాల్సిన వస్తే మనకి, లేకపోతే ధర్మరాజుకి ఏమైనా అవసరమైతే మనం ఇవ్వచ్చు, వాటిని ఉపయోగించవచ్చు. మిగిలినవన్నింటినీ వదిలిపెట్టేసేయండి ఈ ఇళ్లలోనే. అయితే మన ఇళ్ళ పూర్వకాలంలో ఇంట్లో కింద పాతిపెట్టినటువంటి ధనం పాతిపెట్టి దాచుకుంటూ ఉండటం అనేటువంటిది ఉంది. కాబట్టి సముచ్ఛ్రితాప అనే సముచ్ఛ్రితాపతాకాని అని చెప్పన్నారు. ఉచ్ఛ్రిత పైకి తీసిబడినటువంటి, అలా పైకి తీయబడినటువంటివి ఏవైతే ఉంటాయో, మనం దాచుకున్నటువంటి ధనము మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో ఆ నిధుల్ని కొంచెం దాచిపెట్టుకున్నటువంటి ఆ నాణాలు కానీ కాసులు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కొంచెం బయటికి తీయండి. అంతేకాకుండా మన వాకిలి ప్రదేశాలు మొదలైనటువంటివన్నీ తవ్వేద్దాం, పూర్తిగా తవ్వేద్దాం, పనికి రాకుండా తవ్వేద్దాం. మన సమస్తమైనటువంటి ధనధాన్యాలు కొంత మనతో మనకు తీసుకువెళ్దాం. అవసరం లేనటువంటివి, పనికి మాలినటువంటివి, అనావశ్యకమైనటువంటి వస్తువులన్నీ ఇక్కడే పారేద్దాం. ఏదో చిన్న మూట సంచిలోనూ గుట్టకట్టుకుని తీసుకువెళ్తారు కానీ మంచాలోను తట్టెలు మొత్తం అంత పూర్వకాలంలో అట్లా తీసుకువెళ్ళలేరు కదా. లేదంటే వాళ్ళకి బండి ఉంటే ఆ ఎడ్ల బండిలో పెట్టుకుని ఎంత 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 అయితే సరిపోతాయో అంతవరకు తీసుకువెళ్తారు కానీ ఇల్లంతా తీసుకువెళ్ళలేరు. కాబట్టి పనికి మాలినవన్నీ కూడా ఇక్కడ వదిలేద్దాం. ఏదైతే మనం తీసుకువెళ్ళగలమో ప్రయోజనకరమైనటువంటి అవి తీసుకువెళ్దాం. ప్రయోజనం లేని అనావశ్యకమైనటువంటి వస్తువులన్నీ ఇక్కడే పారేద్దాం. అవన్నీ చివరికి ఎవరూ లేక, ఇంట్లో ఎవరూ లేక, ఊళ్ళో ఎవరూ లేక, ఊరంతా ఇల్లంతా మొత్తం దుమ్ము కొట్టుకుపోయి నాశనం అయిపోవాలి. ఇట్లాంటి పనికి మాలినటువంటి ఈ గ్రామాన్ని, ఎవరూ లేకుండా ఉన్నటువంటి నిర్జన అరణ్యంలాగా ఉన్నటువంటి ఈ గ్రామాన్ని ఆ శకుని దుర్యోధనుడు పరిపాలించాలి. ఇది గ్రామీణుల యొక్క మనోభావాలు. అంటే అట్లాంటి గ్రామ ప్రజల పట్ల ధర్మరాజుకి ఎంత ప్రేమ, ధర్మరాజు మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. ఉపాత్త ధనధాన్యాని హృతసారాణి సర్వశః, మనకున్నటువంటి ధనధాన్యాదులు మాత్రమే మనం తీసుకువెళ్దాం. రజసాప్యవకీర్ణాని పరిత్యక్తాని దేవత. పరిత్యక్త అంటే వదిలిపెట్టేయడమే, అది దేవుడికే వదిలిపెట్టేద్దాం, పనికి మాలినవన్నీ వదిలిపెట్టేద్దాం అక్కడే.
మూషకై పరిధావద్భిః ఉద్బలైరావృతాని చ. మన ఇళ్ళన్నీ కూడా మనం గుంటలు గుంటలుగా తవ్వేద్దాం ఎక్కడికక్కడ. మన ఇళ్ళన్నీ దుమ్ము కొట్టుకుపోవాలి. మన ఇళ్లలో మూషికములు అంటే ఎలుకలు సర్వనాశనం చేసేయాలి. మూషకై పరిధావద్భి, ఆ ఎలుకలు పిల్లులు పనికి మాలినటువంటి జంతువులన్నీ అటు ఇటు తిరిగి అల్లకల్లోని సృష్టించాలి, దుమ్ము కొట్టుకుపోవాలి. అపేతోదక ధూమాని హీన సమ్మార్జనాని చ. సమ్మార్జనం అంటే చక్కగా శుభ్రం చేసుకోవడం. హీన సమ్మార్జనం అంటే నిత్యము కళాకాంతి లేకుండా కాస్త శుభ్రం చేసుకోవడం, ఇవి లేకుండా దుమ్ము కొట్టుకుపోయి బూజులు పట్టిపోయి పనికి మారినటువంటి మన ఇళ్ళు, వాకిళ్ళు, సందులు, గ్రామాలు ఇవన్నిటితో నిండినటువంటి ఈ రాజ్యాన్ని వాడు ఏలుకోవాలి. ఎవరు? ఆ దుర్మార్గుడైన శకుని, వానికి వంతపాడి దుర్యోధనుడు. ప్రణష్ట బలికర్మేద్యామంత్ర హోమ జపాని చ దుష్కాలేనేవ భగ్నాని భిన్న భాజన వంతి చ. ఇన్నాళ్ళు మనం దేవతల్ని పూజించాం, ఎన్నో యాగాలు చేశాం. ఇప్పుడు మన ఇళ్లల్లో ఏ హోమము ఉండదు, ఏ జపము ఉండదు. ప్రణష్ట బలికర్మే, అన్నీ నష్టమైపోతాయి బలికర్మలన్నీ కూడా. హోమ జపాని చ, హోమాలు జపాలు మొత్తం అంతా పూజా విధులన్నీ కూడా మన ఇళ్లలో ఇంకేమీ జరగవు. జరగకుండా ఆ ఇల్లు పాడిపడిపోవాలి. ఇల్లు పాడిపోతే గ్రామం, ఆ సందులు. కాబట్టి వృద్ధి అనేటువంటిది ఉండదు, ఇక వినాశనం తప్ప. వీడికి ఇట్లాంటి ఊరే కావాలి ఈ దుర్యోధనుడికి. దుష్కాలేనేవ భగ్నాని, మన ఇంట్లో ఉన్నటువంటి పాత్రలన్నీ భగ్నమైపోయి చెదలు పట్టిపోయి పనికి మారిన విధంగా కుండలు పగిలిపోయి భగ్నమైనటువంటి పాత్రలతో భిన్న భాజనవంతిచ, భాజనాలు పాత్రలు మొదలైనటువంటివన్నీ పెద్ద పెద్ద గంగాళాలు ఇవన్నీ కూడా మొత్తం అంత పనికి మారిన విధంగా అయిపోవాలి. పాత్రలన్నీ పగిలిపోయి చదిరిపోయి ఇట్లా ఉండుగాక. కాబట్టి వీళ్ళని మనం వదిలిపెట్టారు, ఈ వెధవల్ని మనం పనికి మాలిన వెధవల్ని విడిచిపెట్టిపోదాం. ఇట్లాంటి ఇళ్లపై అధికారం వాడికి ఉండాలి. ఎవరికంటే ఆ శకునికి. అస్మత్యక్తాని వేష్మాని సౌబల ప్రతిపద్యతాం. ఇగో సౌబల అని పేరు పెట్టాడు. సౌబల అంటే శకుని, సుబలపుత్రుడైనటువంటి శకునికి ఇదిగో వాడికి ఇచ్చేద్దాం, ప్రతిపద్యతాం. ఆ మూర్ఖుడికి ఇచ్చేయండి, వాడికి ఇట్లాంటివన్నీ కావాలి, పాండవుల రాజ్యం కావాలి, జూదం ఆడాడుగా, వాడికి ఇచ్చేద్దాం ఇవన్నీ. అస్మత్యక్తాని, మనం వదిలిపెట్టినటువంటి పనికి మారినటువంటి అన్నీ కూడా వాడికి కావాలి, వాడికి ఇచ్చేద్దాం. మనమే మాత్రం పాండవులతో పాటు వనానికి వెళ్ళి, వనం నగరమేవాస్తు ఏన గచ్చంతి పాండవా. పాండవులు ఏ వనానికి అయితే వెళ్తారో ఆ వనమే మనకి నగరం, ఆ వనమే మనకి నగరంతో సమానం. శ్రీరాముడు ఎక్కడ ఉంటే, ఏ అడవిలో ఉంటే అదే అయోధ్యరా, వెళ్ళిరా నాయనా అని లక్ష్మణుడికి చెప్పి పంపిస్తుంది. అట్లాగే ఇక్కడ ప్రజలందరూ అనుకుంటున్నారు, ఒక లక్ష్మణుడు కాదు, ఒక తల్లి కాదు.
ప్రజలందరూ మనం మన భార్యా బిడ్డలతో పాటుగా పాండవులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్దాం, పాండవులు ఎక్కడ ఉంటే, ఆ ధర్మాత్ముడు ఎక్కడ ఉంటే అదే మనకి నగరము, వెళ్ళిపోదామని చెప్పి నగరాన్ని ఖాళీ చేయబోతున్నారు ప్రజలందరూ కూడా. ఇంకా వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి వచనాలు ఎలా ఉంటాయనేటువంటిది మళ్ళీ ఇంకొక 2 పాఠాలు చెప్పుకోవాలి. దీంట్లో రేపు పాఠంలో మళ్ళీ సవిస్తరంగా వివరించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.